Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ ఈ పండగల సందర్భంగా జనవరి 1 సంక్రాంతి సందర్భంగా బూందీతో అచ్చు, బెల్లపచ్చు, అలాగే కరకజ్జం అంటారండి. ఈ కరకజ్జం ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సింది ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఈ శనగపిండి ఇలా జల్లులో వేసుకుని జల్లించేద్దాము. ఇలా జల్లెడలో వేసుకుని పిండి మొత్తం జల్లించేసుకున్నామండి. ఈ బూందీతో అచ్చు బెల్లపచ్చు కరకజ్జం చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి ఎంత ఇష్టంగా తింటారు. ఇట్లా పిండి మొత్తం జల్లి ఇలా కప్పు శనగపిండి మొత్తం ఇట్లా జల్లి చేసుకున్నామండి. ఇప్పుడు అదే జల్లెడు ఒక చిన్న కప్పు బియ్య పిండి వేసుకుంటున్నానండి. ఎందుకంటే చాలా కరకరలాడుతూ చాలా బాగా వస్తుంది బూందీ. ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటున్నానండి. అలాగే చిటికెడు వంట సోడా వేస్తున్నానండి. ఇవన్నీ జల్లించేసుకున్నాను. జల్లించేసుకున్నాను. మొత్తం పిండి మొత్తం కలుపుకుందామండి. ఈ కరకజ్జం చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి అందరు ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా కూడా ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు వాటర్ వేసుకుని కలుపుకుందామండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని ఉండలు లేకుండా పిండి మొత్తం కలుపుకుంటానండి. ఇలా ఉండలు లేకుండా పిండి మొత్తం మంచిగా కలుపుకోవాలండి. బాగా చిక్కగా ఉండొద్దు, దీనికి బాగా పలసగానే ఉండొద్దండి బ్యాటరీ అనేది. పిండి మొత్తం కలిపేస్తాం.
ఇప్పుడు ఒక గ్లాసు వేసానండి. ఇంకొక హాఫ్ గ్లాసు, గ్లాసున్నర అయితే వాటర్ సరిపోతాయండి. చూడండి, ఇట్లా బాగా పలచగా ఉండొద్దు, బాగా చిక్కగా ఉండొద్దు. ఇట్లా కలిపేసిన పిండి. ఇప్పుడు ఇది వెడల్పు దానిలో కలిపాను కనుక ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి, చిన్న దానిలో అయితే మనం ఇది బూందీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇరుకు దానిలో వేసుకోవాలి పిండి, అంటే కలపడానికి వీలుగా ఉంటుందని పెద్ద బేషన్లో కలిపాను. ఇట్లా మొత్తం పిండి మొత్తం దీనిలో వేసేసుకున్నాను. ఇలా ఒక ప్లేట్ తీసుకుని ఈ లోపల ప్లేట్లోకి మనం నెయ్యి వేసుకుని ఇది అప్లోడ్ చేసుకున్నాం. ఇలా ప్లేట్కి అప్లై చేసుకున్నామండి నెయ్యి. ఇలాగా అచ్చు దీనిలో వేసుకోవడానికి తొందరగా మనకి ఊడొస్తుందండి అచ్చు. ప్లేట్ మొత్తం అక్కర్లేదు, సగం వరకు ఇట్లా నెయ్యి రాసేసుకుంటున్నానండి. ప్లేటు సగం ప్లేట్ వరకు అయితే సరిపోతుంది. చూడండి, సగం ప్లేట్ వరకు ఇది నెయ్యి అప్లై చేసుకుని ఇలా పక్క పెట్టి బూందీ దేవుగూడకు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకున్నానండి. ఇలాంటి వడాలు కళాయి పెట్టుకుంటే బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ అవసరం వద్దండి, సగం కన్నా తక్కువ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేస్తే పొంగిపోతుంది. సరిపోతుందండి ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత చూద్దామండి. ఆయిల్ కాగిందండి, కాగింది. ఇదిగో బూందీ తేవడానికి ఇట్లా స్టీల్ది రంధ్రాల పళ్ళెం తీసుకున్నాను. బూందీ గరిటున్నా సరే దాంట్లో తీసుకోవచ్చు. ఇప్పుడు బూందీ దేవుకుందామండి. ఆయిల్ కాగిందండి, కాగింది. ఇదిగో బూందీ తేవడానికి ఇట్లా స్టీల్ది రంధ్రాల పళ్ళెం తీసుకున్నాను. బూందీ గరిటున్నా సరే దాంట్లో తీసుకోవచ్చు. ఇప్పుడు బూందీ దేవుకుందామండి. ఇట్లా బూందీ దానికి ఇదే చక్కగా దిగిపోతుంది. ఎక్కువ ఎక్కువ అయితే మాత్రం ముద్దలాగా అయిపోతుంది. ఇలా పలసగా రావాలంటే ఇట్లానే ఉంచుకోవాలండి. చూడండి చూడండి, చక్కగా ముద్దగా రాకుండా ఇట్లా పూస పూసలాగా రావాలంటే ఇట్లా చేసుకోండి. కరకలాటు కరకజ్జం చాలా చాలా బాగుంటుంది. చక్కగా పూస పూసలాగా అంటుకోకుండా చక్కగా వచ్చిందండి. ఇట్లా ఇది ఎక్కువ వేగంశం వద్దండి, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. కలర్ మారితే తీసేద్దాము అండి. కలర్ మారింది, తీసేద్దామండి. ఇంకెక్కువ కాలనవసరం లేదు, బూంది తీసేద్దాం, ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం.
ఇలాగా ప్లేట్లోకి మొత్తం బూందీ మొత్తం ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. మొత్తం ఇట్లా తీసేసుకున్నామండి. ఇట్లా తీసేసుకుని ఇట్లా పిండి మొత్తం ఇట్లానే చేసేసుకుందాం. ఆయిల్ కూడా వేసుకుందామండి. ఇట్లా బూందీ లడ్డు, బూందీతో కరకజ్జం, బూందీతో బెల్లం చెక్కలు ఇట్లా చేసుకోండి. ఇట్లా అనేస్తానండి, గిన్నెతో కూడా అవసరం లేదు. ఇట్లా జల్లెడ కనుక ఇట్లా అనేస్తే మొత్తం కిందకి దిగిపోతుందండి పూస పూసలాగా. చూడండి, ఇట్లా చక్కగా పూస పూసలాగా గడ్డలు కట్టకుండా ఇట్లా చక్కగా వస్తుందండి. ఎంత బాగా వస్తుందో చూడండి, కరకరలాడుతూ ఉంటుంది కరకజ్జం. చూడండి, కలర్ మారిపోయింది కనుక తీసేస్తున్నానండి. ఇది కూడా, ఈ వాయి కూడా. ఇట్లా బూంది చూడండి, చక్కగా కరకరలాడుతూ చూడండి ఎంత స్టిక్కీగా వచ్చిందో చూడండి. కరకరలాడుతూ చాలా బాగుంటుందండి ఈ కరకజ్జం. ఇంకా పిండి మొత్తం ఇట్లానే చేసేసుకుంటానండి. వేసి చూపిస్తున్నానండి మీకు. చూడండి, ఇలా జల్లెడతో ఎంత బాగా బూందీ వస్తుందో చూడండి, అంటుకోకుండా. ఇది మూడో వాయండి నేను వేయడం. చూడండి, ఇట్లా ఇట్లానే వేయాలి అంతే, గిన్నెతో ఏమీ రుద్ద అవసరం లేదు. చూడండి, ఇట్లా మొత్తం పడిపోయింది పిండి అంతా మారిపోయింది. మీకు చూపించడానికి 3 వాయిలు వేసి చూపించానండి. అసలు ఆయిల్ కూడా ఇంత కూడా అంటుతలేదండి. పాకం పట్టుకోవడానికి, బెల్లం పాకం పట్టుకోవడానికి మందపాటి గిన్నె తీసుకున్నానండి. తీసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో శనగపిండి, ఆ కప్పుడు బెల్లం వేసుకుంటున్నానండి. వేసుకుని వాటర్ మాత్రం ఒక 2 స్పూన్లు వేసుకుంటానండి, ఎక్కువ అవసరం లేదు. వాటర్ ఎక్కువ అవసరం లేదండి. ఇది పాకం ఎట్లా పట్టాలో చూపిస్తానండి. ఈ బూందీ బెల్లవచ్చు కరకజ్జం ఇట్లా చేసి ఈజీగా చేసుకోవచ్చండి. ఇది పాకం రావాలి, బెల్లం ముక్కలన్నీ కరిగి పాకం రావాలి, చూపిస్తానండి. చూడండి, బెల్లం పాకం రావాలండి, ఉండగట్టాలి. చూడండి, ఇంకా కొంచెం బెల్లం ఉండలు ఉన్నాయి, కరగాలి. ఇది లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెల్లం పాకం చేసుకోవాలి. వాటర్ తీసుకున్నానండి. వాటర్ తీసుకుని బెల్లం పాకం వచ్చిందేమో చూద్దాం. ఉండగట్టాలి. ఒక గిన్నెలోకి వాటర్ వేసి పెట్టుకున్నానండి. వాటర్ వేసి పెట్టుకుని కొంచెం ఉండగట్టాలండి. బెల్లం పాకం ఉండగట్టేదేమో చూసుకుందాము. పాకం రాలేదండి, ఉండగట్టదు అప్పుడే. ఇంకా కొంచెం చిక్కబడాలి పాకం. మనం కలుపుకుంటూ దగ్గరే ఉండాలండి, లేకపోతే ఇది గట్టిగా అయిపోతే మనకి కరకజ్జం అనేది రాదు. పాకం ఉండగట్టిందేమో చూద్దామండి. వాటర్లో పాకం వేసి ఇంకా పాకం రాలేదండి. పాకం వస్తే ఉండగడుతుంది, ఉండగడితేనే ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా కొంచెం రావాలండి, ఇంకా తీగ తీగలాగా ఉంది. పాకం వచ్చేసిందండి. చూద్దాము ఉండగట్టిందో లేదో. చూడండి, పాకం ఇట్లా రావాలి. ఉండగట్టిందో లేదో చూద్దాం. పాకం దీనిలో వాటర్లో వేసుకుంటున్నానండి. చూడండి, ఇట్లా దగ్గర ఉండలాగా అవుతుంది. చూడండి, ఇట్లా ఉండలాగా అవ్వాలండి. ఇలా వస్తే సరిపోతుందండి పాకం. చూడండి, ఆఫ్ చేద్దామండి. పాకం వచ్చేసింది. ఈ పాకంలో మనం చేసి పెట్టుకున్న బూందీని వేసేద్దామండి. వేసేసి కలిపేసుకుందాం. అలాగే దీనిలో కొంచెం జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు కూడా వేసుకుని టేస్ట్ బాగుంటుందండి. వేడి మీద కదా ఇట్లా బూందీతో బెల్లపచ్చు కరకజ్జం చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలేంటి పెద్దలేంటి పర్ఫెక్ట్ కొలతలతో, ఇది అసలైన కొలతలతో ఇట్లా ఈ బూందీ లడ్డు చేసుకోండి.
పూస పూసగా ఉందండి. స్వీట్ షాప్లో ఎలాగైతే వస్తుందో కరకజ్జం అట్లనే వస్తుందండి. ఇప్పుడు నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకుంటానండి. చూడండి, ఈ కరకజ్జం స్వీటు ఇట్లా వేసేసిన కదా, ఇట్లా వేసేసి ఇట్లా అనేసుకుని మనం ఇది పచ్చిగా ఉన్నప్పుడే ముక్కల కింద కట్ చేసుకోవాలండి. లేకపోతే తర్వాత పీసుల కింద రాదు. పీసులు కట్ చేసేసుకుని పెట్టుకుందాము. ఇది వెంటనే గట్టి పడిపోతుందండి. చాకుతో ముక్కలు కట్ మనం దీనిలో నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి దీన్ని వేసేసుకుంటున్నానండి. చాలా వేడి ఉంటుంది. ఇట్లా మంచిగా ఇట్లా అనేసుకుందామండి. ఇట్లా అనేసుకుందాం. ఇట్లా అనేసుకుని చల్లగా ఉన్నప్పుడే ఇవి పీసుల కింద కట్ చేసేసుకుందామండి. మనం చాకుతో ఇప్పుడే పచ్చిగా ఉన్నప్పుడే ఇట్లా ముక్కల కింద కట్ చేసేసుకుందామండి. గట్టిపడిపోతే ఇది పీసుల కింద రాదండి, అందుకని. ఇట్లా ఉంచుకుందామండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుతాను. చూడండి, కరకజ్జం చక్కగా గట్టిగా బిగుసుకుపోయిందండి చక్కగాను. ఈ విధంగా చేసుకుంటే స్వీట్ షాప్ స్టైల్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సరే, నేను చేసిన కరకజ్జం ముక్కలు కట్ చేసుకున్నాను కదండి ముందు. ఈ ముక్కలు కట్ చేసుకుని వేరే దానిలోకి వేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. స్వీట్ షాప్లో లాగా ఈ కరకజ్జం ఇట్లా వచ్చి రెడీ చేసుకోవచ్చండి. గట్టి పడిపోయింది చూడండి. ఇట్లా చేసుకోండి కరకజ్జం. నా వీడియో ఈ కరకజ్జం బూందీ అచ్చు బెల్లపచ్చు. నా వీడియో నేను నా వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. నా వీడియో లాస్ట్ వరకు చూస్తున్నందుకు thank you అండి. బాయ్.